పాకిస్తాన్లోని ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లోని డేరా ఇస్మాయిల్ జిల్లాలో ఒక పేలుడు సంభవించింది. టీటీపీ ఉగ్రవాదులు లక్ష్యంగానే ఇది జరిగింది. ఈరోజు పాకిస్తాన్ ప్రజలకు అర్థం అవ్వాలి ఉగ్రవాదం వల్ల భారత్ ఎంత ఇబ్బంది పడిందో. ఒకే దగ్గర 10 మంది చనిపోయారు అక్కడికక్కడ. అప్పటికే వాళ్ళు డ్యాన్సులు చేస్తున్నారు, 2 బాంబులు పేలాయి వరుసగా, 10 మంది చనిపోయారు. అలాగే 25 మంది గాయపడ్డారు. ఆ ఇంటి పైకప్పు లేచిపోయింది. వీడియో వచ్చింది. ఇప్పుడు ఆ వీడియో చూపిస్తే నాకు ఒక కమ్యూనిటీ గైడ్ లైన్సే కాదు, ఈ స్ట్రైక్ హెచ్చరికలు జారీ అవుతున్నాయి. అందుకని మీకు ఆ వీడియో చూపించలేకపోతున్నాను. మొన్న కూడా ఒక వీడియో ఇలాగే చూపిస్తే వీడియో దెబ్బకి ఎగిరిపోయింది. ఎగిరిపోవడమే కాకుండా ఇంకొకసారి ఇలాంటివి చూపిస్తే మాత్రం ఇక స్ట్రైక్ ఇవ్వాల్సి వస్తుందని చెప్తుంది యూట్యూబ్. సరే, అయితే ఇప్పుడు ఈ ఘటన వల్ల పాకిస్తాన్ ప్రజలకు తెలిసి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ చనిపోయినటువంటి వారిలో టీటీపీకి చెందినటువంటి ఒక కమాండర్ కూడా ఉన్నాడు. ఆ కమాండర్ని దృష్టిలో పెట్టుకొని ఆ కమాండర్ని చంపడానికి వీళ్ళు అక్కడ బాంబు దాడి అయితే చేశారు. ఎంతమంది చనిపోతారు, ఎంతమంది బ్రతుకుతారు అనవసరం. ఆ కమాండర్ చచ్చిపోతాడా లేదా అనేది వాళ్ళకి కావాలి. మొత్తానికి టీటీపీకి చెందినటువంటి ఆ కమాండర్ని అయితే లేపేశారు. కానీ ఇక్కడ ఎంతమంది చనిపోయారు? 10 మంది చనిపోయారు, 25 మంది గాయపడితే అందులో కూడా 18 మందికి పరిస్థితి తీవ్రంగా ఉంది. అంటే వాళ్ళు కూడా చనిపోతారో లేదా అన్న పరిస్థితుల్లో ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నారు వాళ్ళు. అంటే సామాన్య ప్రజలు వాళ్ళు గాయపడ్డారంటే ఇంకెంతమంది భయపడి ఉంటారు, ఎంతమంది నరకం చూసి ఉంటారు. ఉగ్రవాదం వల్ల ఎంత నష్టం వస్తుందనేది ఈరోజు పాకిస్తాన్ ప్రజలకు తెలియాలి. టీటీపీ వాళ్ళు కావచ్చు, లేకపోతే అది పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్ర సంస్థల వల్ల కావచ్చు. ఈరోజు టీటీపీ పాకిస్తాన్కి వ్యతిరేకంగా పోరాడుతుంది, ఆఫ్ఘనిస్తాన్కి సపోర్ట్గా. కానీ ఒకప్పుడు ఇదే టీటీపీ పాకిస్తాన్కి సపోర్ట్గా మన మీద కూడా దాడులు చేసిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఆఫ్ఘనిస్తాన్కి సపోర్ట్గా పాకిస్తాన్కి వ్యతిరేకంగా ఉంది కాబట్టి మనం కూడా ఈరోజు శంకలు గుద్దుకోవాల్సిన అవసరం లేదు. అసలు ఉగ్రవాదానికి మనం వ్యతిరేకం, అది ఏ దేశం మీద ఎవరు చేసినా సరే. అదే కదా మనకి స్పష్టమైనటువంటి వైఖరి ఉంది. ఉగ్రవాదులు మారినా మనమైతే దాన్ని ఆహ్వానిస్తాం, కానీ ఉగ్రవాదం మాత్రం మనకి ఎప్పటికీ కూడా వ్యతిరేకం. అది ఎవడు ఎక్కడ ఎందుకు చేసినా సరే. ఈరోజు పాకిస్తాన్ ప్రజలకు వరుసగా తెలుస్తున్నాయి. టీటీపీ చేసినటువంటి దాడుల్లోనే మొన్న 30 మంది చనిపోయారు కదా. పాకిస్తాన్ ప్రజలు కూడా ఉన్నారు, సామాన్య ప్రజలు. ఆ ఉగ్రవాదం వల్ల ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రజలు బాధపడుతున్నారు. పైగా ఇటు ఒకవైపు ఏమొచ్చేసి బలోచిస్తాన్లో కూడా పాకిస్తాన్ చేస్తున్నటువంటి ఉగ్రవాదం వల్ల ఇక్కడ ఈ అమాయకమైనటువంటి ప్రజలు బాధపడుతున్నారు. వాళ్ళకి తెలియాలి, పాకిస్తాన్ ప్రజలకు కావచ్చు, సామాన్య ప్రజలకి, మిగతా వాళ్ళందరికీ తెలియాలి అసలు ఉగ్రవాదం వల్ల ఎందుకు భారత్ ఎంత పోరు చేస్తుంది, నీరు కూడా ఎందుకు ఇవ్వడం ఆపేస్తుంది, నీరు రక్తం ఒకే దగ్గర ప్రవహించమని నరేంద్ర మోదీ ఎందుకు అన్నారు అనేది ఈ విషయం తెలియాలి వాళ్ళకి. బహుశా తెలుస్తుందో తెలియదో, వాళ్ళు అలా తెలియనిస్తారని నేను అనుకోవడం లేదు. వాళ్ళ మనసల్ని కలుషితం చేసేసారు. కానీ ఒకటి మాత్రం నేను నమ్ముతాను, ఎవడైనా సరే, పాకిస్తాన్ అయినా బంగ్లాదేశ్ అయినా భారత్లో ఉన్నటువంటి వారైనా సరే, అందరూ ముస్లిమ్స్ వాళ్ళందరూ మన హిందువులే. వాళ్ళందరికీ మార్పు వస్తుంది. వాళ్ళందరూ మన హిందువులే. 600-700 సంవత్సరాల క్రితం నుంచి మార్పులు జరిగాయి, మత మార్పిడులు. ఆ మత మార్పిడిలో వాళ్ళ ఫోర్ ఫాదర్స్ అందరూ కూడా మతం మారారు తప్ప వీళ్ళందరూ మన వాళ్ళే, మన సోదరులే, హిందువులే. వాళ్ళందరూ హిందువులే. మళ్ళీ గర్వాపసి అవ్వాలి వాళ్ళందరూ కూడా, మళ్ళీ హిందుత్వాన్ని స్వీకరించాలి.